వైకాపా హయాంలో తిరుమల లడ్డూ ప్రసాదానికి కల్తీ నెయ్యి సరఫరాపై దుమారం రేగుతోంది. కమిషన్ల కోసమే నాటి ఈవో ధర్మారెడ్డి అర్హత లేని కంపెనీకి నెయ్యి సరఫరా కాంట్రాక్ట్ ఇచ్చారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.
వైసీపీ హయాంలో తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం నాణ్యతను దిగజార్చారని తెలుగుదేశం అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి ఆరోపించారు. ఎప్పటి నుంచో తితిదేకి నెయ్యి సరఫరా చేస్తున్న కర్ణాటకకు చెందిన నందిని బ్రాండ్ను పక్కన పెట్టి ప్రైవేట్ కాంట్రాక్టర్కు అప్పగించారని ఆరోపించారు.
అంటే ఒక కేజీ నెయ్యి, మంచి నెయ్యి ఏమి కలపకుండా మంచి కేజీ నెయ్యి కావాలంటే వెయ్యి రూపాయలు పై పై మాట. ఏమయ్యా, టెండర్ పిలిచి మూడు వందల ఇరవై రూపాయలకి ఇచ్చేస్తారా? నలుగురికి ఇచ్చారు కాంట్రాక్టు. ఎవరు? The great Y C P government, the great Dharmareddy, Subbareddy, Karunakar Reddy. ఈ ముగ్గురు నలుగురు కలిసి మూడు వందల ఇరవై రూపాయలకి ఇచ్చారు. నేను అడుగుతున్నా, మూడు వందల ఇరవై రూపాయలకి నాణ్యమైన ఆవు నెయ్యి ఇచ్చే మగోడు ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఉండాడా అని నేను అడుగుతున్నా. పదిహేను వేల కేజీలు రోజుకి అంటే ఎంత నష్టం వస్తుంది? మీరు లంచాల కోసం, మీరు లంచాలు కావాలని మీరు మార్చారు కాబట్టే అక్కడ సప్లయర్లు తప్పు చేశారు.